నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, కొన్ని ఆకుకూరలు వచ్చినాయి, కొన్ని కూరగాయలు వచ్చినాయి, తీసుకుందాం, వీడియోలో చూపిస్తా. చూడండి, ఇక్కడ పుండికూర ఎంత బాగా వచ్చింది చూడండి. ఇక్కడ కూడా పోసుకున్నా కానీ పెద్ద చెట్టు ఇడిచిపెట్టినా ఇట్లా. చూడండి, ఇదంతా కూడా పుండికూరనే. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చింది. ఇవన్నీ మనం కట్ చేసుకుందాం ఇప్పుడు. చూడండి, తెల్లనల్లి చూడండి పుండికూర చెట్లకి ఎట్లా పట్టింది, మస్తు పట్టింది చూడండి. ఇంకా అక్కడ కూడా ఉంది, చాలా పట్టింది. వచ్చి తీసేస్తూనే ఉంటారు రోజు, కానీ ఎట్లా పట్టింది. ఇట్లా తీసేసుకోవాలి మనకి ఎప్పుడు కనిపించినా కూడా అట్లా. చూడండి, ఇదైతే తీసుకుంటున్నా నేను, ఇట్లా తెంపుకున్నా సరే కానీ చూడండి ఫ్రెష్ ఎంత బాగుంది చూడండి పుండికూర. ఇట్లా మనం ఆడాడ చెట్లు ఇడిచిపెట్టుకుంటే మనకు ఒక రెండు మూడు చెట్లు అయితే మనకు పూటకు సరిపోతుంది అన్నట్లు. ఇంకా ఇట్లా చిన్నగా ఉన్నది అయితేనేమో ఇంత ఒక నాలుగైదు కట్టలు కావాలి, అట్లా అయితే సరిపోతుంది కదా. ఇట్లా పెద్ద పెద్ద చెట్లు ఇడిచే ఇడిచిపెట్టుకున్నామంటే మనకు ఎక్కువ కూర వస్తుంది, ఇంకొకటి పులుపు కూడా ఎక్కువ ఉంటుంది అన్నట్లు. ఎందుకంటే ముదిరిన ఆకుకూర ఉంటుంది కదా పుండి కూర. చూడండి, తల కొట్టేసుకోవాలి మనం. ఈ తల కొట్టేసుకుంటేనే కొంచెం అనేది గుబురుగా వస్తుంది. ఇప్పుడు నాకు ఇందులో ఏం లేదు, ఖాళీ పుండి కూరనే ఉంది కాబట్టి దీన్ని తల కొట్టేస్తున్నా చూడండి. ఇట్లా ఇట్లా కొట్టేసుకుంటే మంచిగా ఇక్కడ సైడ్లకు కూడా మొత్తం పంగళ్ళు వచ్చి మంచిగా చిగురు వస్తుంది, గుబురుగా వస్తుంది అన్నట్లు. చూడండి, ఇట్లా తీసుకుంటున్నా పడినాను. చూడండి, ఒక్క చెట్టుకే చూడండి ఇట్లా చిన్నగానే ఉంది కదా చెట్టు, అంత కూర వచ్చింది. మనం మొత్తం ఇది తెంపేసుకున్నామంటే ఒక వారం రోజుల వరకు మళ్ళీ వస్తుంది మనకు. చూడండి, ఇట్లా తెంపేసుకున్నా. ఇది కొంచెం కొంచెం పెద్దగా అయినాక తీసుకుంటా ఇది. ఇక్కడ చూడండి, నేను చిక్కుడు చెట్లు వేసుకున్నా. ఇక్కడ చిక్కుడు చెట్లు వేసుకున్నా కానీ పుండికూర చెట్లు మొలిచినాయి. నేనేం వేయలే పుండికూర చెట్లు, కానీ అవే విత్తనాలు పడి మొలిచినాయి. ఇక చూడండి, ఇదైతే కాతకు వచ్చింది మంచిగా. చిక్కుడు చెట్టు చూడండి ఎంత బాగా అయింది. ఇవి కూడా తీసేద్దాం అనిపిస్తుంది. ఇక్కడ కూడా చిక్కుడు చెట్టు ఉంది, ఇక్కడ చిక్కుడు చెట్టు ఉంది. కాకపోతే మంచిగా ఆకుకూర వస్తుంది కదా అని నాకు తీయబుద్ధి అయితే లేదు. కాకపోతే మొత్తం కట్ చేసుకుంటా, అవిటి గాలన్నా కొడుతుంది. చూడండి, ఇట్లా చిన్నగా చేసుకున్నా. ఏమో కొంచెం అని నాకు అసలు తీసే బుద్ధి కాదంటే ఇట్లా ఆకుకూరలు మంచిగా అనిపిస్తుంది కదా, ఎందుకు తీసేయాలని తీసే బుద్ధి కాదు. కాకపోతే ఈ చిక్కుడు చెట్టు ఏమో చిన్నగా అయిపోతుంది, మళ్ళా వస్తే కొంచెం ఇగురు వస్తుంది. ఇట్లా తీసేసుకుంటా వస్తుంది, ఇగురు మాత్రం కంపల్సరీ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇంకొక చెట్టు కూడా చూడండి ఇట్లా మొలిచింది. ఇది కూడా మొత్తం కట్ చేసుకుంటా ఇట్లా. ఇది చిక్కుడు చెట్టు పెద్దగా అయితే తీసేస్తా పూరా, ఇది ఒక వారం రోజులకు తెలిసిపోతుంది కదా మనకు. ఇది కొంచెం ఎందుకో జిడ్డు పడ్డట్లు ఉంది చెట్టు. ఇవి మంచిగా వచ్చేసినాయి కానీ ఇది మాత్రం ఇట్లా ఉంది. ఈడైతే పూత వస్తుంది దీనికి. ఇంక మొత్తం తీసేసుకుంటా, లేకుంటే తర్వాత.
ఎందుకంటే అన్నీ ఒకటే ఉంటే కొంచెం కొన్నిటి గాలి కొట్టేది కదా, అందుకోసమని ఇంకా కొన్ని ఇడిచిపెట్టి తీసేయాలి మనం, ఇక తప్పదు కదా. ఇక ఇది కావాలి అది కావాలంటే కాదు, కానీ మనకేమో తీసే బుద్ధి కాదు కదా. ఎంత మంచి ఆకుకూర వస్తుంటే ఎట్లా తీయబుద్ధి ఇక, కొంచెం గాలి కొడుతుందని మొత్తం తీసేసిన చూడండి. ఇప్పుడైతే దీనికి మొత్తం మొండెంలాగా వేసిన, ఇట్లా వస్తే కొంచెం ఎగురు వస్తుంది. ఇది పెద్దగా అవుతుంటే ఇది మొత్తం తీసి ఏర్లతో తీసేస్తా. ఇంకా అది కూడా పెద్దగా కావాలి కదా. పుండికూర కూడా మనతో మస్తు ఉంది, మన మస్తు చెట్లు ఉన్నాయి కదా. ఇంకా చూడండి ఇంత వచ్చింది పుండికూర అయితే. ఇంకా చెట్లు ఉన్నాయి అట్లనే. ఇంకా చూడండి పాలకూర అయితే ఎంత బాగుంది చూడండి, ఎంత మంచిగా రెండు కుండీలు ఉన్నాయి. ఇదైతే ఇప్పుడు ఏం తీసుకోను, ఎందుకంటే మనకు పుండికూర వస్తుంది కదా. ఇక్కడ చూడండి బెండకాయలు అయితే ఒక నాలుగైదు వెళ్తాయి, తెంపుకుందాము ఇవి కూడా. ఇవి ఎప్పుడప్పుడు తెంపుకోవాలి, ఎందుకంటే ముదిరిపోతాయి మళ్ళా. ఇంకా చింగో తొట్టిలో ఉన్నాయి. నాన్న వీడినే కూర్చుంటావా? వస్తావా వాడికి? వస్తావా? అవి నేను గిడ బెండకాయ ఉంది తెంపుతావు, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, కొంచెం సేపు పట్టుకో ఆగా. ఇక్కడ చూడండి ఈడ ఒక బెండకాయ ఉంది. ఇదైతే గోరు చిక్కుడు కదా ఉంది, ఈడ ఉంది కానీ కొంచెమే ఉంది. ఇక్కడ చూడండి మొన్న బీర్నీస్కాయ వేసుకున్నాం కదా, ఎంత మంచిగా మొలకలు వస్తున్నాయి చూడండి. ఎన్ని వేసుకున్నా అన్నీ మొలుస్తున్నాయి చూడండి, ఎంత మంచిగా మొలుస్తున్నాయి చూడండి. నేను ఎక్కువనే వేసుకున్నా, మొలుస్తావో మొలవో అని. మంచిగా మొలకలు అయితే మంచిగా వస్తున్నాయి. బెండకాయలు కొన్ని వచ్చినాయి నాన్న, దా పట్టుకో, అట్లా పట్టుకో. నేను కొంచెం ఆడ పుండి కూర ఉంది, ఇంకా కొంచెము కొన్ని మిరపకాయలు కూడా వచ్చినాయి, తీసుకుందాము. ఇక్కడ కూర్చో నువ్వు. ఇక్కడ చూడండి ఈ పుండికూర చెట్లు ఎన్నో సార్లు అవి తీసుకోబట్టి ఎండాకాలంలో వచ్చినాయి, అప్పటి నుంచి తీసుకుంటూనే ఉన్నా అవి వస్తూనే ఉన్నాయి చూడండి. కత్తెరతో కట్ చేయాలనా వస్తుంది అన్న, చేతిని కూడా వస్తుంది చూడండి ఎంత బాగా వస్తున్నాయి ఆకుకూరలు. ఇది తెల్లనాలి దీనికైతే చాలా ఉంది చూడండి, ఎట్లా ఉంది చూడు. ఇట్లా కట్టుకోనన్నా ఇది మొత్తం ఇట్లా తీసేసుకోవాలి మనం చూడండి. ఇట్లా మనం ఏ మందు వేసేది అవసరం లేదు. ఇక్కడ చూడండి ఇట్లా నలిపేసుకోవాలి మనం. మనం ఇప్పుడు తీసుకునే ఆకుకూర తీసి ఇట్లా తీసి పక్కకు నలిపేసుకోవాలి. చూడండి ఎట్లా ఉంది చూడండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇవన్నీ పురుగులు చీడపీడలు చాలా ఉంటాయి. మనం ఎప్పుడు వచ్చైనా సరే ఏమైనా పురుగు పట్టిందా, ఏమైంది, చెట్టు మంచిగా ఉందా అని చూసుకోవాలి. చూడండి ఈ చెట్టు కూడా చాలా ఉంది చూడండి. ఇక్కడ మొత్తం కట్ చేసిస్తా చూడండి, దులుపుతున్నా చూడండి. ఈడ ఇట్లా దులిపి ఇట్లా కాలుతో రాకేసుకోవచ్చు మనము. చూడండి ఎట్లా ఉంది చూడండి, ఎంత ఇంత లామున్నాయి.
ఇవి ఆకు తెంపి మనం వాడుకోవచ్చు, ఏం కాదు. ఇంకా చూడండి ఎంత బాగుంది. ఇట్లా పట్టుకోనన్న తెంపుతా, చేతితో తెంపుతా, చిన్నగానే ఉంది చెట్టుది. మొత్తం ఇట్లా ఆ తెల్లనల్లి పట్టినందుకే నేను మొత్తం ఇది చూడండి మళ్ళీ వచ్చింది చూడండి. ఇట్లా పడితే ఏం చేయాలంటే ఇది చూడండి ఎక్కువ ఉంది కదా, ఈ వరకు ఇట్లా కట్ చేసుకోవాలి మనం. కట్ చేసుకొని ఇట్లా కింద వేయాలి చూడండి ఇట్లా. ఇది చూడండి ఎట్లా వస్తుంది చూడండి. మొత్తం ఇట్లా కాలుతో రాకేసుకోవాలి. ఇంకొకటి తెల్ల నల్లి ఉంటుంది, నల్లది ఉంటుంది, దోమ, సన్న దోమ, అవన్నీ చూసుకోవాలి. ఎండకా ఎండాకాలంలో ఏం రావు కానీ ఆ రోగాలు ఈ వానాకాలంలో అయితే వస్తాయి. ఇక్కడ చూడండి ఇది కూడా తీసేసుకుంటున్నా ఇట్లా నేను. మస్తు టేస్ట్ ఉంటుంది పుండికూర అయితే ఇట్లాంటి చెట్లది. అందుకే నాకు అట్లా పోసుకోవడం కన్నా ఇట్లా ఇడిచిపెట్టుకోవడమే ఇష్టం ఎక్కువ. ఇక్కడ చూడండి ఎంతగానో ఉంది చూడండి. ఇవన్నిటితోని కాపాడుకోవాలి మనం ఆకుకూరలను అయితే. చాలా ఉంది. ఇట్లా ఏం చేస్తారంటే ఇక వాళ్ళు వ్యవసాయం చేసే వాళ్ళు ఏం చేస్తారు, పురుగు మందు కొట్టేస్తారు. పురుగు మందు కొడతారు, మనకి ఎంబడే తీసుకొస్తారు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఇక ఎంతగానో అంటే చంపుకుంటుంటారు వాళ్ళు కూడా. వాళ్ళకి మందు కొడతారు, మనకి ఎప్పుడు వాళ్ళు కొట్టి ఎంబడే తీసుకొస్తారు అన్నట్లు. ఇంకా వాళ్ళు తీసుకోవాలి కదా, అదే పని కదా వాళ్ళు చేసేది. ఇంకా వాళ్ళదేం తప్పు, మనం చేసుకోవాలి. ఇట్లా మనం చేసుకుంటే బాగుంటుంది. ఏ మందులు ఏం అవసరం లేదు అసలు, ఏ రసాయనాలు వాడకుండా ఆకుకూరలు మంచిగా పండించుకొని తినొచ్చు ఇట్లా మనం. చూడండి ఎంత వెళ్ళింది చూడండి. ఈ చిన్న చిన్న ఆకు కూడా తెంపేసుకోవాలి ఇట్లా. మనం చట్నీ చేసుకోవచ్చు, సరిపప్పు చేసుకోవచ్చు. ఈ తెల్లనల్లే ఉంది, చాలా ఉంది చూడండి అసలు. ఇక్కడ పట్టుకున్నాను ఇది. ఇంకా చూడండి మిరపకాయలు కూడా తెంపేసుకుందాం అట్లనే మనము. ఇక్కడ చూడండి ఎంత బాగా ఉంది చూడండి చెట్టు. ఇందులోనే చూడండి పుండికూర చెట్లు ఉన్నాయి. ఆగునాను పట్టుకున్నా, పుండికూర చెట్లు ఉన్నాయి. ఇంకొకటి చుక్కకూర చూడండి. ఒకసారి అయితే ఇంత వెళ్ళింది, ఒక ఒక పూటకు సరిపోయేంత. మళ్ళీ వంకాయ చెట్లు చూడండి ఇక్కడ చూడండి. ఇగో ఇట్లా వంకాయ చెట్లు ఒక్కటే కుండీలా ఈ వంకాయ చెట్లు పెట్టుకున్నాం. మళ్ళీ ఇక్కడ ఇక్కడ చూడండి ఇక్కడ ఖాళీ ఉందని మళ్ళీ నేనేం చేసిన అంటే కొత్తిమీర పోసుకున్నా చూడండి. ఇక చూడండి కొత్తిమీర పోసుకున్నా మళ్ళీ. నాకు ఏడ ఖాళీ ఉండ, ఎందుకంటే మన ఉన్నదే కొంచెం కదా, మిద్దె పైన ఇట్లా జాగ కొంచెం ఉంటుంది కాబట్టి ఒకటే ఒకటే కుండీలో ఇన్ని వేసుకోవాలని చూస్తాను నేనైతే. ఏడ సందు దొరికితే ఆడ కొత్తిమీర అది ఇది పెట్టి నాకు ఏది పోయాలనిపిస్తే అది పోసేస్తా చూడండి. ఇక ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి చూడండి మిరపకాయలు. ఇది పట్టుకున్నాను మిరపకాయలకు. మొన్న మాత్రం మిర్చిలు చేసుకుని కొన్ని తెంపకపోయినా రెండోసారి తెంపడం అయితే ఇది. చూడండి ఎంత బాగున్నాయి చూడండి మిరపకాయలు తెంపుతుంటే నాకు అది మంచిగా అనిపిస్తుంది అసలు.
చాలు మనం చేసిన కష్టం అంతా మర్చిపోతాం ఇట్లా తెంపుకుంటుంటే. చాలండి సంతోషం పెట్టుకొని ఏదో కొంచెం కొంచెం అయినా చాలు, నాకు అదే సంతోషం. ఇంకా ఎందుకంటే ఊరికనే ఉంటా కదా నేను ఎట్లయినా, ఇంత పూర్తి వెళ్తున్నాయంటే అదే ఆనందం నాకు. ఇక చాలా కిలోలు కిలోలు వెళ్ళకున్నా సరే కానీ ఒక పావు కిలో మిరపకాయలు వెళ్ళినా చాలు. ఇక్కడ చూడండి దానికైతే కొంచెం విడిచిపెట్టి నాకు తెంపబుద్ధి అయితే లేదు, నేతగా ఉన్నాయి కొంచెము, ముదిరినవి మాత్రం తెంపుకున్నా. ఇక్కడ చూడండి ఇది ఎండాకాలంలో పెట్టిన చెట్టు. ఎండాకాలం అయితే కాయలేదు, వర్షాలు పడ్డాక ఇప్పుడు కాస్తుంది చూడండి. ఇక్కడ రెండు చెట్లు ఉన్నాయని మళ్ళీ ఇక్కడ కూడా పెట్టుకున్నా ఇట్లా. ఇక్కడ మూడు చెట్లు పెట్టుకున్నా. ఇక చూడండి సన్న దోమ చూడండి ఇట్లా ఉంది చూడండి, మొత్తం ఇట్లా ఉంది చూడండి ఇట్లా ఉంది. ఇట్లా ఏం చేయాలి, మొత్తం ఆకులు తీసేసుకోవాలంటే మనం ఇట్లా ఉంటే ఇంక మనం ఏం చేయలేము దీన్ని. మొత్తం ఆకులు మొత్తం తీసేసుకోవాలి ఇట్లా. బాబా చాలా పట్టింది చూడండి, నేను చూడలేదు, చిన్నగా ఉన్నాయి చెట్లు చూడలేదు. నేను పైకి వస్తే సంతోష్ కింద ఉంటాడు కదా, పిలుస్తా ఉంటాడు నన్ను, కొంచెం సేపు ఉండనియ్యాడు. ఇంకా ఆయన కోసమని కిందికి పోతా కదా, ఎక్కువ చూడలేదు నేను. చూడండి ఎంత గానం పట్టింది చూడండి. దీనికి మజ్జిగలాగా ఇట్లా స్ప్రే చేస్తే కూడా పోతుంది, చేయాలి. మజ్జిగ కానీ పచ్చిమిరపకాయలు, ఇంకొకటి అల్లం వెల్లుల్లి అది కూడా మిక్సీకి పట్టి స్ప్రే చేస్తే కూడా పోతుంది. చూడాలి, అది చేయాలి. చూడండి ఇన్ని ఆకులు ఇట్లా నలిపేసి పడేయాలి, దూరం పడేయాలి మనం ఇవి. ఇట్లయితే పట్టుకుంటా నేనైతే ఇట్లనే మిరపకాయలు అయితే తెంపుకుంటా ఇప్పుడు, ఎందుకంటే మొత్తం దోమ ఉంది ఇందులో అందుకోసమని. చూడండి లోపలికి వెళ్ళి కాసినాయి చూడండి కాయలు, చిన్నగానే ఉంది చెట్టు కానీ ఎంత ఎన్ని కాయలు కాసినాయి చూడండి. ఇక చూడండి, ఇక చూడండి ఇట్లా కనిపిస్తున్నాయి. ముదిరినాయి మంచిగా ఈ చెట్టుకైతే. ఇది చెట్టు ముదిరిన చెట్టు, జర ఎండాకాలంలో పెట్టుకున్నా కాబట్టి అది కాయలేదు ఎండలకు, ఇప్పుడైతే కాస్తుంది మంచిగా. బాగున్నాయా నాన్న మిరపకాయలు? బాగున్నాయా సంతోష్? నేను సాయంత్రం ఏం చేస్తాం, ఇంక ఇట్లా వస్తాం కదా మంచిగా, అది ఇది ఆ చెట్టు ఈ చెట్టు వేసుకోవచ్చు, మంచిగా మనకి వెళ్తాయి కూరగాయలు. మాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది, అందుకే ఇట్లా చేసుకుంటున్నాము. చూడండి ఈ కుండీలో కూడా నేను ఎన్ని రకాలు పెట్టుకున్నా చూడండి. టమాటాలు పెట్టుకున్నా, మిరపకాయలు, ఇంకొకటి మొలకొచ్చినాయి ఉల్లిగడ్డలు ఉంటాయి కదా అవి కూడా పెట్టేసిన, ఇంకొకటి కొత్తిమీర కూడా పోసుకున్నా, అయిపోకొచ్చింది కొత్తిమీర అయితే తీసుకుంటున్నా. ఇంకా చూడండి ఉల్లికాడలు ఇవి, ఇంకొకటి టమాటాలు చూసి చెర్రీ టమాటా ఇది పెట్టుకున్నా. ఇట్లా మనం ఉన్నదే కొంచెం జగ కాబట్టి అన్నీ ఇంకా అందులోనే పెట్టుకోవాలి. చూడండి చుక్కకూర అయితే ఇంకొన్ని రోజులు అయితే వస్తుంది.
బెండకాయలు అయితే రెండే వచ్చినాయి చూడండి. పుండికూర ఎంత వచ్చింది, మిరపకాయలు ఎన్ని వచ్చినాయి. పాలకూర ఇక్కడ ఇంకా ఇక్కడ కూడా ఉంది, చాలా ఉంది, కానీ అది తర్వాత తీసుకుంటా. అది కూడా పెద్దగా అయింది. కానీ ఇంకేం చేసుకుంటాము, రెండు రెండు తెంపుకొని ఒకటొకటే తెంపుకుంటా కదా నేనైతే. పట్టుకుంటా అని బరుగవుతుందా నీకు? చూసిండ్రు కదా. ఆగు కూర్చో కూర్చో కూర్చోవాలి. పట్టుకో, ఇది పట్టుకో, మిరపకాయలు పట్టుకో. సంతోష్ ఆగుతలేడు చూడండి, కొంచెం ఎక్కువసేపు అయితే అయిపోయి పోదాం అంటుంటాడు. చూసిండ్రు కదా వీడియో కూరగాయలు నావి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సంతోషం పట్టుకుంటే నాకు కొంచెం టెన్షన్ అవుతుంది మాట్లాడనికే. కూరగాయలు పట్టుకోవాలి, సంతోషం పట్టుకోవాలి కదా. సరేనండి, బాయ్.